రైట్.
వర్ధన్నపేట నియోజక ప్రజలకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఏదైతే దసరా ఇది ఒక సాంప్రదాయకంగా వస్తున్న హిందువుల యొక్క పండుగ. రాముడు ఏదైతే విజయాన్ని సాధించిందో ఆ విజయాన్ని రావణాసురుడిని వదగా వధించి విజయదశమి అంటే సత్యం మీద అన్న ఏదైతే అబద్ధాల మీద సత్యం గెలిచింది కాబట్టి ఈ విజయదశమిని మనం అందరం కూడా చేసుకుంటాం. సో విజయదశమి రోజు అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా. సో వారు సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ నియోజకవర్గ ప్రజలందరినీ ఆ యొక్క రాముడు ఎప్పుడు దీవించాలని, అలాగే ప్రభుత్వాన్ని కూడా ఈ పేద ప్రజలకు ఏదైతే కడుపు నిండా అన్నం పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని దసరా సందర్భంగా వారందరికీ మరొకసారి నా నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు. Thank you. జై హింద్.